Vijayawada ఉత్సవం అడ్డుకునేందుకు YCP నేతలనే కుట్రలు చేస్తున్నట్టు ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. దుర్గమ్మ ముందు YCP నేతల కుట్రలు సాగలేవని చెప్పారు. దేవాలయ భూములు అన్యాక్రాంతమవుతున్నాయంటూ పిటిషన్ వేయడం దుర్మార్గపు చర్యగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరి ప్రభుత్వంలో దేవాలయాల భూములు అన్యాక్రాంతమయ్యాయో అందరికీ తెలుసని తెలిపారు. పేర్ని నాని గోడౌన్లో బియ్యం మాయం చేశారని ఆరోపించారు.
జరుగుతుంది విజయవాడలో. విజయవాడ నగరవాసులందరూ ఒక ఆనందంగా ఉంటున్నారంటే ఈ మనుషులు తట్టుకోలేరు. ఆంధ్రప్రదేశ్లో సైకో మనస్తత్వం కలిగిన వ్యక్తులు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందితే వీళ్ళకి ఇష్టం ఉండదు, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం అంటుంటే ఇష్టం ఉండదు. ప్రతి దానికి చిల్లర రాజకీయం. ఇక్కడ ఉన్న ఈ దేవినేని అవినాష్ అంటే ఏమంటాడు, ఇవాళ ఏందయ్యా నువ్వు నీ కుటుంబం కబ్జా చేయని సందు విజయవాడ నగరంలో ఏదన్నా ఉందా? ప్రతి సందులోనూ నీ కబ్జాలే. గత 20-30 సంవత్సరాల నుంచి రౌడీ రాజకీయాలు, హత్యా రాజకీయాలు, కబ్జా రాజకీయాలు, కూలీకోరు రాజకీయాలు చేసిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తుల్ని చూస్తుంటే వీరి కుటుంబం ఆధ్వర్యంలో ఎన్నో భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. నిజంగా చూస్తే వాళ్ళ పేర్ని నాని మీద ఎన్నో కేసులు, అన్ని కబ్జాదారులు, కూలి కబ్జాదారులు. అంతేకాకుండా దొంగగా బియ్యం అమ్ముకుని గోడౌన్లో ఉన్న బియ్యాన్ని మాయం చేసిన వ్యక్తి. ఇవాళ దేవాలయ దాయ భూములు మనం చూసాం, 2007లోనే ఆక్రమించుకున్న ఈ వ్యక్తి ఇవాళ కూర్చుని బందర్లో కూర్చుని ఆ దేవాలయానికి వచ్చే ఆదాయాన్ని చెడగొట్టడమే కాకుండా రకరకాల వ్యాఖ్యానాలు చేస్తా తన అనుచరులతో విహెచ్పి వారేసినట్టు వేయటమే కాకుండా కోర్టు కేసులో తను కూడా ఇంప్లీడ్ అయ్యి ఇవాళ ఒక బ్లూ మీడియా అడ్డు.